ఒక నూట ఇరవై కథల్ని మేము ఒక పన్నెండు కేటగిరీస్గా, ఒక కేటగిరీస్కి ఒక కేటగిరీకి పది కథలు ఉండేటట్లు కేటగిరీ వైజ్గా ఇందులో యాప్లో పెట్టాము. ప్లీజ్ ప్రమోట్ చేయండి దాన్ని. బట్ అంతకంటే ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో కవులతో రచయితలతో తిరుగుతూ ఉండగా మాకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. ఏంటంటే రచనలకి సరిపోయినటువంటి వాల్యూ మన దేశంలో ఎందుకనో లేదు. రచయితలకి లేదా కవులకి ఇదివరకు ఉన్నటువంటి ఆ వైభవం, ఆ గొప్పదనం ఈ రోజుల్లో లేవు. కవులే రాయడం, తెలిసిన వాళ్ళకి అంటగట్టడం, స్నేహితులకు బలవంతంగా వాళ్ళ చేత చదివించడం, ఫేస్బుక్లో అయితే లైక్ పెట్టామని మళ్ళీ ఫోన్ చేయడం, కామెంట్ కూడా పెట్టాను అని రికమెండేషన్ అడగడం. అంటే ఎంత బాగా రాసినప్పటికీ కూడా ప్యాట్రనైజేషన్ అనేది లేకుండా పోయింది. సో ఇది మిగతా దేశాల్లో మేము గమనిస్తే ఏమైందంటే కాంటెంట్కి చాలా పెద్ద వాల్యూ ఉంది. ఎంత చిన్న మనిషి అయినప్పటికీ కూడా కాంటెంట్ వాల్యూ కనుక ఉన్నట్లయితే కనుక he is becoming very popular and at the same time he is becoming wealthy also. Writing is an accepted way of earning. అది మన దేశంలో ఏమైపోయిందంటే ఇది ఊరికే వ్యాపకంగానో సైడ్ అంటే టైం టైం పాస్గానే అయిపోయింది అనమాట. సో ఇలాంటి ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం చేయగలమా? ర రచయితలందరూ అది పోయిటరీ అయి ఉండొచ్చు, లేదా ప్రోజ్ అయి ఉండొచ్చు, story, narration, novel, any type of రైటింగ్ని cascade చేసి షోకేస్ చేసి ప్రతి రచయిత తన రచనకు తగినటువంటి తగినటువంటి ఫలితాన్ని, ప్రతిఫలాన్ని పొందగలుగుతాడా? ఈ పాయింట్ మీద కొంత మేము రీసెర్చ్ చేసి ఏంటంటే ఒక ఒక ప్లాన్ మేము బయటకు తీసుకొచ్చాం. వేల్చూరు శివ నాతో ఉన్నాడు, మిగతా ప్లాన్ తను చెప్తాడు. It's left to your you know understanding as well as suggestions. Shiva please.
Thank you Martin. నేను ఇండియాను వదిలి దాదాపు పదిహేను సంవత్సరాలు అయిందండి. పదిహేను సంవత్సరాల్లో నాకు అర్థమైందంటే ఇక్కడ చాలా మిస్ అవుతున్నామని. సో దాంట్లో భాగంగానే అనగనగాని తీసుకురావడం జరిగింది. పిల్లల్ని మన కల్చర్కి దగ్గరగా చేద్దామన్న సహజ ఉద్దేశంతో. తర్వాత ఇలా వెతుక్కుంటూ వెళ్తుంటే బోల్డ్ అని కనపడ్డాయి. దానికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది మనం మన రచనలు, కావ్యాలు, పుస్తకాలు ఇవి వెతుక్కోవడం అనేది పెద్ద సమస్యగా తయారైంది. ఏదైనా ఒక పుస్తకం కొను కొనుక్కుందామంటే ఇక్కడ ఈజీ, ఇండియాలో బయటికి వెళ్ళి ఆలోచిస్తే అది జరగని పని. సో ఆలోచించిన తర్వాత మార్టిన్ గారితో మాట్లాడటం జరిగింది. ఇలానే కవి సంఘం వాళ్ళు చక్కగా ప్లాన్ వాళ్ళతో షేర్ చేసిన తర్వాత మంచి ఐడియా అని చెప్పి చెప్పారు. జరుగుతున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇందాక మేడం గారు చెప్పారు, హెల్దీగా ఉండి ఉంటూనే వెల్దీగా ఉండాలి. So writers must be wealthy. So ఇక్కడ మన ఏమైందంటే we want to make them bit with you know fill their banks with bit money.
It's basically idea bringing all these books together. ఒక చోటకి, ఒకే ఒక కామన్ ప్లాట్ఫామ్కి మన రచనల రచనలన్నింటినీ తీసుకొద్దామన్న ఒక చిన్న ప్రయోగం. ఇంగ్లీష్లో మీరు చూసినట్లయితే కిండల్ అని చెప్పేసి అమెజాన్ వాళ్ళది ఉంది. అలానే కొన్ని వేరే వేరే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మన తెలుగు వారికి మాత్రం సరైన ప్లాట్ఫామ్ లేదు ఇంతవరకు. సో అది ఫిల్ చేద్దామన్న ఒక చిన్న ప్రయత్నం. అయితే ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో మాకు చాలా గ్యాప్స్ రీసెర్చ్లో కనబడింది ఏంటంటే చాలా గ్యాప్స్ ఉన్నాయి. మన తెలుగు సంబంధించినంత వరకు సరైన ప్లాట్ఫామ్ లేదని చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు ఇంతమంది కవులు ఇన్ని రచనలు చేస్తూ వాటికి సరైన సరైన అడ్వర్టైజ్మెంట్ లేకుండా వాడి రచనల్ని సరిగా జనాల్లోకి పంపించడం, వీటన్నిటికీ మూల కారణం ఏంటని ఆలోచించి చివరిగా ఫైనల్గా మేము వీటన్నిటికీ ఒక ఎలక్ట్రానిక్ కాపీలో మీకు సులువైన పద్ధతిలో వన్ ఆర్ టూ త్రీ స్టెప్స్లో మీరు చక్కగా ఆన్లైన్లో అప్లోడ్ చేసుకొని మిగిలిన జనాలు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడాను మొబైల్లోకి యాప్లోకి డౌన్లోడ్ చేసుకునే విధంగా దాని ద్వారా పత్రికలు కానీ అలానే మీ రచనలు కానీ ప్రతి కాపీకి మీరు సెట్ చేసిన మనీ దాన్ని మీ బ్యాంకు మళ్ళీ క్రెడిట్ చేస్తూ చక్కగా అనుసంధానం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. అయితే ఇందులో మీ సలహాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మీకోసం చేస్తున్నది ఇది, మీ మంచి కోసం, అలానే మన తెలుగు గురించి ఆలోచించి చేస్తున్న ప్రయత్నం ఇది. మీకు ఎలాంటి సలహాలు తట్టినప్పటికి కూడా ప్లీజ్ దయచేసి W W dot first bell dot com with single L అండి, డబుల్ ఎల్ కాదు. దాంట్లో ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది. ఆ అడ్రస్ ఈమెయిల్ అడ్రస్ పంపించండి, అది నా దగ్గరికే వస్తుంది ఈమెయిల్. నేను చక్కగా దాన్ని మీకు వెంటనే ఇమీడియట్గా రిప్లై ఇచ్చి మీ సలహాలను తీసుకొని చక్కగా దీన్ని ఒక పద్ధతిలో ప్రమోట్ చేద్దామని మా ప్రయత్నం అండి. So please welcome and I wish you all the best and thanks for giving me this opportunity to discuss. And this is my first time, so please forgive me for any mistakes. Thank you.